Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోరూరించే రెండు రకాల చికెన్ ఫ్రై రెసిపీస్ని చూపించబోతున్నానండి. ఈ చికెన్ ఫ్రై చాలా సింపుల్గా చేసుకోవచ్చు, రుచి బ్రహ్మాండంగా ఉంటుందండి. మనం అన్నంతో కలుపుకొని తింటే మసాలా చాలా బాగుంటుందండి. ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా ముక్క క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. చపాతీ, అన్నం దేనిలో తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. తయారు చేసే విధానాన్ని చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా 2 సార్లు బాగా వాష్ చేసి తీసుకున్నాం. ఇక్కడ ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో చికెన్ని యాడ్ చేసేసేయాలి. ఇక్కడ ముందుగా మసాలా పెట్టే అవసరం లేదండి. ముందుగా ఇలా మనం ఫ్రై చేసుకోవాలి చికెన్. దీంట్లో ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు పాలు కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు అది, ఒక కప్పు ఇది వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను పాలు యూజ్ చేయట్లేదండి, ఓన్లీ పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా మనం చికెన్ని హై ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలండి, ఎందుకంటే వాటర్ ఇంకా వస్తుంది. మనం సిమ్లో పెట్టడం వల్ల హై ఫ్లేమ్లో ఉంచి మొత్తం వాటర్ మొత్తం ఇంకే వరకు ఇలానే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా మనం సిమ్లో పెట్టేసి ఇలా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా వేసి మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం వాటర్ ఇంకే వరకు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత సిమ్లోనే ఉంచాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో నేను మీడియం సైజు 2 ఆనియన్ని కట్ చేసి తీసుకున్నాను. ఇలా ప్రెస్ చేస్తూ మనం వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నేను మీడియం సైజు 2 టమాటాలను కట్ చేసి ప్యూరీ లాగా అయినా చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా చిన్న ముక్కలు కట్ చేసి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు ఆనియన్ను. ఇక్కడ నేను ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఆనియన్ సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ginger garlic paste 2 teaspoon వేసుకొని పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు పావు టీ స్పూన్, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కారం ఏమో 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ముందుగా మనం టమాటో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా దాంట్లో యాడ్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటాలను బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న చికెన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇలా చికెన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్, ధనియాల పొడి half teaspoon, garam masala half teaspoon, జీలకర్ర పొడి half teaspoon, chicken masala 1 teaspoon, ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ మనం ఇంట్లో ఉండే మసాలాతోనే ఇలా చికెన్ ఫ్రై చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లో ఉంచే ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. చికెన్ చాలా పైనుంచి క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ లెమన్ని పిండుకోవాలండి. లెమన్ వేయడం వల్ల టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొరియాండర్ లీవ్స్, పుదీనా లీవ్స్ ఏమో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా రుచి మామూలుగా ఉండదండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఇలా చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లో ఉంచి చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఇలా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని మనం చపాతీలో, అన్నంలో దేనిలో తీసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నంలో మనం కలుపుకున్నా కూడా మసాలా కూడా అంత బాగుంటుందండి. టేస్ట్గా అన్నం మొత్తం తినేసేయచ్చు, అంత సూపర్గా ఉంటుంది. చూస్తేనే నోరు ఊరుతుందండి, అంత సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎంత సూపర్ టేస్టీ చికెన్ని ఫ్రై చేసుకోవచ్చండి. చేయడం అయితే చాలా సింపుల్ అండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అంత బాగా కుదురుతుందండి ఫస్ట్ టైం చేసినా కానీ.
మనం రెండో చికెన్ ఫ్రై రెసిపీని కుక్కర్లో ఈజీగా ఎలా ఫ్రై చేయాలో సింపుల్గా తయారు చేసే విధానాన్ని చూద్దాం ఇప్పుడు మనం.
ముందుగా ఇక్కడ నేను 1 కేజీ చికెన్ని బాగా శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. ఇక్కడ మనం ఉప్పు వేసి శుభ్రంగా లెమన్ వేసి వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకుంటే మనకు నీచు వాసన అనేది రాదు. ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని దీంట్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో నేను 2 నుంచి 3 ఆనియన్ తీసుకోవాలండి. ఇక్కడ నేను 3 ఆనియన్లు సన్నగా తరిగి కట్ చేసి తీసుకున్నాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యే అవసరం లేదండి, దీంట్లో కొంచెం సాఫ్ట్ అయితే చాలు. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ దాకా వేసి పచ్చి స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలండి. మొత్తం చికెన్ని వేసుకోవాలి. లివర్ని మాత్రం తర్వాత వేసుకోవాలండి. ఇలా వేసి చికెన్ని బాగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల చికెన్కి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు ఇక్కడ కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. మీకు ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడైనా మనం చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. దీంట్లో పావు కప్పు వాటర్ వేసి ఒక 2 విజిల్స్లో చికెన్ని ఉడికించుకోవాలండి.
ఇక్కడ నేను 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. చికెన్ బాగా సాఫ్ట్ అయిందండి. కొంచెం వాటర్ కూడా వస్తుంది దీంట్లో మనం మూత పెట్టడం వల్ల. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసి మనము వాటర్ మొత్తం అబ్జర్బ్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోవాలి, దగ్గర చేసుకోవాలి వాటర్ మొత్తం. అప్పటి వరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పిడికెడు పుదీనా, పిడికెడు కొత్తిమీర, కర్రీ లీవ్స్ ఏమో ఒక పిడికెడు తీసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి చికెన్కి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకుందాము. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ మనకు వాటర్ మొత్తం అబ్జర్వ్ అయింది. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని దీంట్లో యాడ్ చేసి హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ మొత్తం దగ్గర వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి half tea spoon, garam masala 1 tea spoon, మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్. ఒకవేళ మీరు చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు దీంట్లో, బట్ ఇక్కడ నేను వేయట్లేదండి. తక్కువ మసాలాతోనే ఈ చికెన్ ఫ్రైని చూపిస్తున్నాను.
ఇప్పుడు దీంట్లో మనం దీన్ని వేసేసుకోవాలండి.
ఇలా బాగా మిక్స్ చేసి ఇప్పుడు మనం దీంట్లో లివర్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి.
వేసి ఫ్రై చేసుకోవాలి దీంట్లో.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లెమన్ జ్యూస్ 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. మీరు 1 లెమన్ దాకా మీడియం సైజ్ లెమన్ తీసుకొని పిండి కూడా వేసుకోవచ్చండి. ఇలా ఫ్లేమ్ని సిమ్లో ఉంచి చూడండి చికెన్ దగ్గర వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో మనం కొత్తిమీరని సన్నగా తరిగి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం డ్రైగా చేస్తున్నానండి ఇక్కడ చికెన్. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి స్టవ్ ఆఫ్ చేసి. చూడండి, ఇక్కడ నేను అన్నంతో సర్వ్ చేసి చూపిస్తున్నానండి. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని ఇలా తింటే సూపర్గా ఉంటుందండి. దీనిలో సాంబారు ఇంకా పప్పు ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నంచుకొని తింటే చాలా టేస్టీగా కమ్మగా ఉండే చికెన్ ఫ్రైని మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా చూడండి, కలుపుకొని చికెన్ పెట్టుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. చూడండి, చికెన్ కూడా ఎంత సాఫ్ట్గా అయిందో. మనం ఇలా ఈజీగా కుక్కర్లో చేయండి ఒకసారి, రుచి చాలా బాగుంటుందండి. చేయడం కూడా సింపుల్గా, చూస్తేనే నోట్లో నీరు ఊరుతాయండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చపాతీ, అన్నం, రోటీ దేనిలో తీసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉండే నోరూరించే నాటికోడి చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఇలా ఆనియన్ పెట్టుకొని లెమన్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మనం ఒట్టిగా తిన్నా కానీ చాలా బాగుంటుందండి. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి.
చేయడం కూడా చాలా సింపుల్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. సూపర్గా కుదురుతుందండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ recipes కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.